ఎవరి పక్షము వాడు? నేటి మతాల్లోనూ, రాజకీయాల్లోనూ, సామాజిక సేవా సంఘాలలోనూ అధికార కుర్చీల కోసం పోట్లాడటం నిత్యం చూస్తుంటాం. తనను వెంబడించే వారిని లోకము గుర్తించేది వారిలో ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమను బట్టి అని ప్రభువు తన శిష్యులకు నేర్పించాడు. కానీ నేటి క్రైస్తవ సమూహాలలో కొట్లాటలు, వాదనలు, మనస్పర్ధలు పెరిగిపోతుండడం వల్ల యేసు ప్రేమను లోకానికి చూపలేకపోతున్నారు. అంతేకాక క్రీస్తుని యథార్థముగా వెంబడించేవారు అప్రతిష్ట పాలగుతున్నారు. దేవుని కృపయందు బలపడ్డ కొరింథీ సంఘములో విభేదాల వల్ల గుంపులు ఏర్పడ్డాయి. వారి క్రియలను బట్టి పరిశుద్ధుడైన పౌలు కఠినముగా గద్దించాడు. మీలో ఒక్కొక్కడు నేను పౌలు వాడిని, నేను అపోల్లో వాడిని, నేను కేఫా వాడిని, నేను క్రీస్తు వాడిని అని అంటున్నారు. ఒకటవ కొరింథీ ఒకటవ అధ్యాయము పన్నెండవ వాక్యములో మనం చూడగలం. ఆ సంఘములో నెలకొన్న విభేదాలు, కక్షల వల్ల వారు శరీర సంబంధులని, కేవలం మనుష్య రీతిగా ఉన్నారని పౌలు పదే పదే ప్రకటిస్తున్నాడు. అసూయతో, కక్షలతో నిండిన వారి జీవితాలు పరిశుద్ధాత్మ అధీనములో ఉన్నారని పౌలు పదే పదే ప్రకటిస్తున్నాడు. దేవుని పిల్లలు అని పిలువబడుటకు యోగ్యతను నష్టపరుచుకుంటున్నారు. మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకునేవారు కారా అని ఒకటవ కొరింథీ మూడవ అధ్యాయం మూడవ వాక్యములో మనకి వివరిస్తున్నాడు. అపోస్తులుడు ప్రశ్నిస్తున్నాడు, అపోల్లో ఎవరు, పౌలెవరు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభువును గ్రహించిన అవకాశం బట్టి మీరు విశ్వసించడానికి వారు కారణమయ్యారు అని ఒకటవ కొరింథీ మూడవ అధ్యాయం అదే ఐదవ వాక్యములో మనం చూడగలం అని చెప్పి తన పక్షమున ఉన్న వారినే కాక మిగతా వారిని కూడా వెన్నెముక విరిచినట్లు పరిశుద్ధుడైన పౌలు చేశాడు. యేసును నిజముగా వెంబడించే వారిని వీధులలోనికి లాగి సంఘాలలో చిచ్చుపెట్టి ఆరాధనాలయాలను పాడు చేస్తూనే తాము క్రీస్తు శిష్యులమని చెప్పుకుంటున్న ఈనాటి క్రైస్తవులకు పౌలు మాదిరి అవ్వాలి. కొరింథీ సంఘములో నెలకొన్న వాదాలు వారి పరాజయానికి సూచన అని స్పష్టం చేస్తూ ఈ వాదనలు తీర్చుకోవడానికి అవిశ్వాసులు ముందు నిలబడడం అంతకంటే తగనిదని ఒకటవ కొరింథీ ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వాక్యాలు మనకి తెలియపరుస్తున్నాయి.
న్యాయస్థానాలను అతడు విమర్శించట్లేదు, కానీ యేసు ప్రేమను, ఓర్పును, దీనత్వాన్ని లోకానికి బయలుపరిచేందుకు పిలువబడిన క్రైస్తవులు కోర్టుల ముందు పోట్లాడినప్పుడు యేసుని పదే పదే సిలువ వేస్తున్నారని క్రీస్తుని వెంబడించే వారిని హెచ్చరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.